ఇదేంటి ఈవిడేదో నల్లగా ఉన్న చూపిస్తున్నాను అనుకుంటాను. నెయ్యి కాచానండి. నెయ్యి కాచిన దాంట్లో లాస్ట్లో మడ్డి వస్తుంది కదండి, అది మాట ఇది. నెయ్యి అయితే కాచి దాంట్లో వేసేసాను. ఫస్ట్ కాచినప్పుడు నెయ్యి ఈ కలర్లో రాలేదండి, గ్రీన్ కలర్లో వచ్చేసింది. అంటే కరివేపాకు నేను తమలపాకు వేస్తాను, కాస్తంత ఉప్పు కూడా వేస్తాను. ఏదన్నా ఉంటే నలకలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మంచి పోతుంది అన్నమాట అండి. అందుకనే నేను నెయ్యిలోని తమలపాకన్నా లేకపోతే కరివేపాకు ఉప్పు వేస్తాను అనమాట అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ కాసినప్పుడు ఈ కలర్లో లేదండి, గ్రీన్ కలర్లో ఉంది. మళ్ళీ తర్వాత మళ్ళీ కాస్త ఈ కలర్లోకి వచ్చిందట. అబ్బా ఎప్పుడు రాని కలర్లోకి వస్తే అది రకంగా ఉంది. పక్క ఆవిడకి చూపించాను, స్మెల్ ఎలా ఉందని అంటే అస్సలు బాగాలేదండి అన్నారు. మళ్ళీ పట్టుకెళ్ళి మళ్ళీ స్టవ్ మీద పెడితే ఒక అరగంట పెడితే మంచి కలర్ అయితే వచ్చిందండి నెయ్యి. ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, అమ్మవారికి ప్రసాదాల్లో నెయ్యి నెయ్యి కంపల్సరీగా వేసుకుంటాం. అమ్మవారికి ఇష్టం కూడా నెయ్యితోటండి. ఏం పెట్టినా అమ్మవారు బాగా స్వీకరిస్తారు. అందుకనేసి నెయ్యి కాచాను అనమాట. ఈ నెయ్యి కాసేస్తే కొద్ది తీసాను కదండి, ఇదేమో శ్రావణ మాసానికి పక్కన పెడతాను. కొద్ది దీంట్లో వేసుకుని ఎప్పుడైనా పప్పు అలా వేసుకుని తింటాకి నెయ్యి ఆ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మన ఇంట్లో కాచుకున్న నెయ్యి ఏదైనా బాగుంటుంది. మీరు కరివేపాకు కానీ నెయ్యి కాచేటప్పుడు లేకపోతే తమలపాకు అన్నా కాస్తంత ఉప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. టేస్ట్ అయితే అమోఘం అండి. ఈ ఈ బుల్లి గిన్నె కొన్నానండి ఫార్టీ రూపీస్ పెట్టి, చాలా బాగుంది నెయ్యి కాచుకుంటా అయ్యని. ఏమైనా చిన్న చిన్న వస్తువులు కొనమంటే నాకు చాలా ఇష్టం అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.